తర్వాత మాతామహుడు వచ్చాడు అక్కడికి. మాతామహుడు అంటే తల్లిదండ్రి, మాల్యవంతుడు అనేటువంటి వాడు. అతడు వచ్చి చెప్తున్నాడు, నేను చాలా పరిశీలిస్తున్నాను రావణ, నువ్వేమనుకోకు, రాముడు కేవల మానవ మాత్రుడు కాడు, నేను విన్న వాటి బట్టి చెప్తున్నాను. విష్ణు మన్యామహే రామం, రాముడు సాక్షాత్ విష్ణువు, కాబట్టి నువ్వు బాగుపడాలి అంటే సీతమ్మను అప్పగించు. కృతయుగం త్రేతాయుగం ఎక్కడో లేవయ్యా, విను. ధర్మం అధర్మాన్ని అణచివేస్తే కృతయుగం, అధర్మం ధర్మాన్ని మింగితే మిగిలిన యుగాలు. కొద్దిగా మింగితే త్రేతాయుగం, సగం మింగితే ద్వాపరయుగం, పూర్తిగా అధర్మం ధర్మాన్ని మింగితే కలియుగం, అంతే ఇక్కడ. కనుకనే నువ్వే ఇప్పుడు అధర్మాన్ని పక్కన పెట్టి ధర్మాన్ని చూపిస్తే నీకే కృతయుగం, రక్షింపబడతావు. చాలా గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. దీన్ని బట్టి మనం ఎంత కలియుగంలో ఉన్నా నీలో ధర్మం ఉంటే నీకు కృతయుగం చాలు, ఇది తెలుసుకుంటే చాలు. అత్యద్భుతమైన మాట. ఊరంతా ముళ్ళు పరుచుకున్నప్పుడు నువ్వు చెప్పులు వేసుకుంటే సరిపోతుంది, ఊరంతా తివాచీ వేయక్కర్లేదు. ఎంత కలియుగమైనా నువ్వు ధర్మబద్ధంగా జీవిస్తే నీకు కృతయుగమే, నీకు రాముడు రక్ష ఉంటుంది అని ప్రతివాడు అనుకుంటే ఇప్పుడు కూడా కృతయుగం సాధ్యమే, తెలుసుకోండి ఇక్కడ. ఎప్పుడైతే ఈ విధంగా రావణుడితో మాల్యవంతుడు చెప్పాడో, అవును గొప్పవాడే, నా అధర్మమే, సీతనివ్వాలి, ఇది కదా మీరు చెప్పేది, తప్పే నేను చేసేది, అయినా తప్పే చేస్తా అన్నాడు ఇక్కడ చూడండి. ఇంక వాడిని ఎవడు బాగు చేస్తాడు? నిజమే, నన్ను రెండుగా చీల్చినా కూడా ఇప్పుడు నా మనస్సు మారదు. స్వభావో దురతిక్రమ, చెడ్డ బుద్ధి నా స్వభావం, స్వభావం ఎవడు వదులుకోలేడుగా, ఇది తెలుసుకోండి ఇక్కడ. ఈ లోపల సుఖ సారణ అనేటువంటి ఇద్దరు రాక్షసుల్ని పంపించాడు. ఆ రాక్షసులు వానర వేషం వేసుకుని దూరిపోయారు. రాముడి దగ్గర ఎవడు మాయలు చెబితే పట్టాడు వాళ్ళిద్దరిని, ఇలా రెండు అన్నాడు అంతే. అరే వారు వానరులాగా ఉన్నాడే, అది మంచి వేషాలు వేసుకున్నా చెడ్డ బుద్ధి ఎలా ఉంటుందో భగవంతుడికి తెలుస్తుంది. వెంటనే వాళ్ళిద్దరిని పిలిచి పట్టుకున్నాడు. పట్టుకొని విభీషణుడు చెప్పాడు, అవును వీరు రావణుడికి చెందిన వాళ్ళని, అవును కదా, వెంటనే మీరు శిక్షించండి అన్నాడు. శిక్షించద్దు, మిమ్మల్ని పంపించేయండి, అక్కడికి వెళ్ళండి, మిమ్మల్ని వదిలేసానని చెప్పి రావణుడితో అనగానే వెళ్ళారు వీళ్ళిద్దరు. వెళ్ళి ఏంటి వచ్చేసారండి, చూసాము, మమ్మల్ని దయపెడతారు వదిలేడు కనుక ఇక్కడికి వచ్చాము, కానీ ఒక్కడ చెప్తున్నాం, అక్కడ వీరులు సామాన్యులు కారు, వాళ్ళెవ్వరినీ ఎవరు ఎదుర్కొనలేరు, అది చెప్తాడని పంపించాడు రావణుడు. చూడండి ఇక్కడ. ఆ తర్వాత మరికొందరు గూఢచారులను పంపించారు. అందులో శార్దూలుడు అనే వాడిని పట్టుకొట్టారు. వాడు కూడా వెళ్ళి ఈ విషయమే చెప్పాడు అక్కడ, ఇలా జరుగుతున్నది. ఈ లోపల చుట్టూ మోహరించినటువంటి వానర సేనను చూద్దామని తన యొక్క భవనం పైకొచ్చి చూస్తున్నాడు రావణాసురుడు. అక్కడ ఒక చిన్న కొండ ఉంది. ఆ కొండ శిఖరం మీదకి వెళ్ళాడు సుగ్రీవుడు. వానరులకు దూరం ఉన్న వస్తువు కూడా కనబడుతుంది అని ఉంది కదా, సుగ్రీవుడికి కనబడ్డాడు రావణాసురుడు. వెంటనే సుగ్రీవుడికి ఎంత ఆవేశం వచ్చిందో కానీ ఒక దుముకు దుముకు ఆ కోట మీదకి వెళ్ళిపోయాడు. ఒక్కసారి వెళ్ళి రావణుడి మీద అధాటుగా దాడి చేశాడు. ఇంకా రావణ సుగ్రీవుల మధ్య యుద్ధం జరిగింది చాలా విశేషంగా. కానీ సుగ్రీవుడు కొట్టిన గుద్దులు కింద పడిపోయాడు రావణాసురుడు. అప్పుడు విడిచిపెట్టి వచ్చాడు సుగ్రీవుడు.
అప్పుడు రాముడు శభాషను మెచ్చుకున్నాడు ఇక్కడ. ఇది మొదటి సత్కారం రావణాసురుడికి, తెలుసుకోండి ఇక్కడ. ఆడు తర్వాత యుద్ధానికి మేము సిద్ధమయ్యేమని చెప్పడానికి, ఇకనైనా బుద్ధి మార్చుకుని సీతమ్మను అప్పగిస్తే నిన్ను అనుగ్రహిస్తామని చెప్పడానికి అంగదుణ్ణి పంపిస్తాడు రాయిబారిగా రామచంద్రమూర్తి. ఆ వెళ్ళిన అంగదుణ్ణి బంధిద్దామని ప్రయత్నిస్తే అంగదుడు తన పరాక్రమంతో వెలుకు వచ్చి, దుర్మార్గుడా, నీకు నశించే రోజు దగ్గర పడింది, రాముడు అవకాశం ఇచ్చినా వినియోగించుకోలేదని చెప్పి అంగదుడు తిరిగి వచ్చాడు. యుద్ధం సిద్ధమైంది. అనేక మంది రాక్షస వీరులు వస్తూ ఉన్నారు, వానర వీరులు బుద్ధి చెప్తున్నారు. అటు ఇటు కూడా యుద్ధం చాలా భయంకరంగా జరుగుతున్నది. రాక్షస వీరులు ఎంతమంది మరణిస్తున్నారు, వానర వీరులు కొందరు దెబ్బతింటూ ఉన్నారు. ఇలా జరుగుతున్నది ఎక్కడ. ఈ లోపల భయంకర స్వరూపుడైనటువంటి ఇంద్రజిత్తు వచ్చాడు. మాయాయుద్ధంలో నిపుణుడితడు. ఆ ఇంద్రజిత్తు వచ్చి అనేక రకాల బాణాలతో వానర వీరుని అల్లల్లాడించారు. అంతవరకు ఉత్సాహంగా యుద్ధం చేస్తున్న వానర వీరులకి ఇంద్రజిత్తు వచ్చి చూపించిన పరాక్రమం మాత్రం భయంకరంగా ఉన్నది. వాళ్ళు దెబ్బతింటున్నారు. ఈ లోపల రామలక్ష్మణులపై గురిపెట్టి ఒక పాశాన్ని ప్రయోగించాడు. నాగపాశం ఇది. అది కూడా ఒక మంత్ర విశేషం. పాశము అస్త్రము మంత్ర విశేషాలు. ఆ నాగపాశం వచ్చింది, రామలక్ష్మణులు బంధించింది, భయంకరంగా బంధించింది. ఆ పాశములు స్పృహ తప్పించే ఇక్కడ అంటే తాళ్ళు కట్టినట్టు కట్టవండి, కొన్ని సర్పశక్తులు వచ్చి శరీరాన్ని పట్టేస్తాయి, విషమెక్కిస్తూ ఉంటే లోపలికి. భయంకరం నాగపాశం అంటే సామాన్యం కాదు. అందరూ దుఃఖితులైపోయారు. వానరులు అప్పటికే దెబ్బతిన్నారు. సంతోషించి వెళ్ళిపోయి ఇంద్రజిత్తు నాన్నతో చెప్తున్నాడు, నాన్న మొదటి దెబ్బకే రామలక్ష్మణులు చంపేశాను అన్నాడు. వెళ్ళిపోయి వాడు ఉత్సాహం వాడిది, శభాష్ అన్నాడు ఆయన, ఆయన తొందరపాటు ఆయనది. కానీ నాగపాశం నుంచి కొంతసేపటికి రాముడు తేరుకున్నాడు, కానీ పాశం వదలలేదు. స్పృహ వచ్చింది. లక్ష్మణస్వామిని చూస్తున్నాడు, ఆయన స్పృహ కూడా రాలేదు. ఈ పరిస్థితుల్లో ఏమి చేయడం అనేది పాలుపోక అటు ఇటు అందరూ చూస్తూ ఉంటే ఒక పెద్ద గాలి వచ్చింది. వానరుడికి ఇలాంటి గాలి వచ్చినప్పుడు చూశారు మహేంద్ర పర్వతం వద్ద. హనుమంతుడు లంక నుంచి దిగుతున్నప్పుడు ఇలాంటి గాలి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇలాంటి గాలి వచ్చింది. ఇంత గాలి వస్తుంది, ఎవరు వస్తున్నారేమిటి? హనుమంతుడు ఇక్కడ ఉన్నాడే, మరెవరు అని చూస్తుంటే ఆకాశ మార్గం నుంచి రెక్కలు అల్లార్చుకుంటూ గరుత్మంతుడు వస్తున్నాడు అక్కడికి. సాక్షాత్ గరుత్మంతుడు అక్కడికి విచ్చేశాడు. నాగులకి గరుడికి అలాగో ఉన్నది కదా, గరుత్మంతుడు రెక్కలు అలా విసిరాడంతే నాగపాసాలు రామలక్ష్మణులు విడిచిపెట్టాయి. ఒక్కసారి రాముడు లేచాడు. లేచిన వెంటే రెండు చేతులు దోయులిస్తూ ఉన్నాడు గరుత్మంతుడు. వెంటనే రాముడు ఎవరు నువ్వు అని అడిగారు. మహా తొందరగా ఎవరు నువ్వు అన్నాడు. అనగానే ఒక్కసారి గరుత్మంతుడు కళ్ళ నీళ్ళు వచ్చాయి. భలే యాక్షన్ చేస్తున్నావే, భలే నటిస్తున్నావే, నేను నారాయణ అని అనేస్తానేమోనని నువ్వెవరు నువ్వు అడుగు. అది పట్టేశాడు ఆయన. అప్పుడు అంటున్నాడు, నువ్వు నరుని వలే ప్రవర్తిస్తున్నప్పుడు నీ నారాయణత్వం బయటపడకూడదు గనక ఎవరు నువ్వు నన్ను అడుగో, నువ్వు ఏమి తెలియనట్టు. ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు, నేను నీకు సఖుణ్ణయ్యా, ఓ రామ, ఎప్పటి నుంచో నీ మిత్రుణ్ణి. Ramayanam మొత్తం వెతకంటే గరుత్మంతుడు రాముడు ఫ్రెండ్షిప్ చేసింది ఎక్కడ కనబడదు. మరి ఎప్పటి నుంచో ఎందుకు అన్నాడు? ఇది ఆలోచించాలి. ఎక్కడికెళ్ళా నీతోనే ఉండేవాణ్ణి, నీకు బహిప్రాణం లాంటి వాడిని, నిన్ను అంటి పెట్టుకునేవాడిని, నీకు ఏనాటి వాడినో నేనేమిటనేది నువ్వు వచ్చిన అవతార కార్యం పూర్తయ్యాక నీకు తెలుస్తుంది అన్నాడు ఇక్కడ. అంటే రావణ సంహారం అయ్యే వరకు రాముడు నరుని వలే ప్రవర్తించాలి గనక తన నారాయణత్వం బయట పెట్టలేదు. అందుకే ఎవరు నువ్వన్నారు. గరుత్మంతుడా అనగా నేను విష్ణువు అయిపోతే ఇంకా రావణుడు ఎలా చేస్తాడు? అది ఇక్కడ రహస్యం. నీకు నాకు ఉన్న స్నేహం అనేది ఏమిటో తెలుసుకుని కుతూహలం ఇప్పుడొద్దు. నీ యుద్ధం పూర్తయ్యాక నేనేమిటో చెప్తాను. కానీ నీ యుద్ధాన్ని అనేక మంది కనబడకుండా దేవతలు అందరూ వీక్షిస్తున్నారు, నేను కూడా చూస్తున్నాను. అందుకే నాగపాశాలు బంధించిన వెంటనే పరిగెత్తుకొచ్చాను నేను ఇక్కడ. మొదటి నుండి నేను గమనిస్తున్నానయ్యా, నేను ఆనందం పట్టలేకపోతున్నాను నీ దయకి. కానీ ఏం చేస్తా, నమస్కారం చేస్తున్నా వెళతాను, కానీ నిన్ను ఒక్క మాట అని వెళ్ళిపోతాను అనుకోకు. శత్రువుల పట్ల వాత్సల్యం కలిగిన ధర్మజ్ఞ అంటే శత్రువుల పట్ల కూడా వాత్సల్యం కలిగిన ఓ ధర్మజ్ఞ రామా, నువ్వు అనుమతిస్తే నేను వెళతాను అన్నాడు ఇక్కడ. అంటే అనుమతిస్తే వచ్చేవాడు, అనుమతిస్తే వెళ్ళేవాడేవాడు, అది తెలియవలసింది ఇక్కడ. ఎప్పుడైతే ఆ విధంగా నాగపాశ విముక్తులయ్యారో మళ్ళీ వానర వీరుల్లో ఉత్సాహం వచ్చింది. అది గమనించాడు రావణాసురుడు. అరే ఇప్పుడే చెప్పాడు అబ్బాయి చంపేసి వచ్చానని, అంత ఒట్టిదే అనమాట. మళ్ళీ యుద్ధానికి భయంకరమైన రాక్షసులు బయలుదేరారు. ఇప్పుడు హనుమంతుడు విజృంభిస్తున్నాడు. అంటే ధూమ్రాక్షుడు అనబడేటువంటి రాక్షసుని హనుమంతుడు సంహరించాడు. వజ్రదంష్టుని అంగదుడు సంహరించాడు. అకంపనుని, అకంపనుడు గుర్తున్నాడా? ముందు సీతమ్మ గురించి వార్త, రాముడు పరాక్రమం చెప్పినవాడు వాడే. అకంపనుని హనుమంతుడు సంహరించాడు. ప్రహస్తుని నీలుడు సంహరించాడు. ఇలా ప్రధానమైన వానర వీరులు విజృంభిస్తూ ఉంటే ప్రధాన రాక్షస వీరులు చాలామంది మరణించారు. అప్పుడు ఇంకా బయలుదేరి వస్తున్నాడు రావణాసురుడు. చూడండి ఇక్కడ ఆయన వస్తున్నాడు, రావణాసురుడు బయలుదేరి వస్తున్నాడు. మొట్టమొదట ఆ వస్తున్నప్పుడు ఎలా వస్తున్నాడు అంటే రథం మీద బయలుదేరి వస్తూ ఉండగా ఆ తేజస్సు చూసి ఆశ్చర్యపోయాడు రామచంద్రమూర్తి. రావణాసురుడిని చూడగానే హనుమంతుడు ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడో, ఎలా అనుకున్నాడో అలాగే అనుకుంటున్నాడు రామచంద్రమూర్తి. అహోదీప్తో మహాతేజ, ఏమిటా ప్రకాశం, రాక్షసేశ్వరుడు. ఆయన నుంచి వచ్చిన వర్చస్సు సూర్యుడిలా మిరుమిట్టు గొలుపుతున్నది. దేవ దానవాది వీరుల్లో ఇలాంటి శరీరం ఉన్నవాడు ఇంకోడు లేడు, మహాపరాక్రమవంతుడు అని అనుకున్నాడు రామచంద్రమూర్తి. ప్రశంసించాడు శత్రువుని. ఈ లోపల ఎదురుగా వచ్చాడు. వస్తూ ఉంటే సుగ్రీవుడు ఎదుర్కొన్నాడు. ముందు రాముడి దాకా వెళ్ళనిస్తామా, ముందు మేమే పడతామని సుగ్రీవుడు వెళ్ళాడు. సుగ్రీవుడు ఒక్కడ కొట్టాడు రావణాసురుడు. యుద్ధం కొంతసేపు జరిగింది. రావణాసురుడి పరాక్రమానికి సుగ్రీవుడు మూర్ఛపోయాడు.